ఇటు పెట్టి ఇటు నుంచి కూడా ఒకటి.
Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, మా దొడ్లో నిమ్మ చెట్టు ఉంది. ఇది డిఫరెంట్ నిమ్మ. చూడండి ఎట్లా ఉందో, ఎంత పోతుందో చూడండి. అసలు ఈ పూత అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే అంత మంచి వాసన వస్తుంది. చాలా చాలా బాగుంది ఇది. అసలు స్మెల్ గుమాయిస్తాయింది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో పూత పింద. ఇది ప్రతిదీ కూడా ఇదిగో పింద వచ్చిందండి పూత. దీనికి ఇప్పుడు ఫలాలు ఉన్నాయి. వీటిని కోసేస్తున్నాను, హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో ఇది. చూడండి ఇక ఈ ఫ్రూట్ ఎంత పెద్దగా ఉందో ఇది. ఇవి ఉన్నాయి, దీన్ని హార్వెస్ట్ చేద్దాము. ఇది ఇంత ఏపుగా పెరగటానికి రీజన్ చూపిస్తాను ఇప్పుడు మీకు. చూడండి ఎంత బాగా ఉందో ఫ్రూట్. ఇక్కడ ఇంకా ఉన్నాయి. ఇదిగోండి. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కాయలు వచ్చినాయి. చాలా బాగుంది. దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దాము ముందు. చూడండి, ఇదంతా కూడా నిమ్మ చెట్టుకి పూత వచ్చేసి పింద వచ్చేసిందంతా కూడా ఇంత బాగా. చూడండి, ఇవన్నీ కూడా పింద వచ్చిందనమాట. బాగుంది. ఇల్లు చెప్పాను కదా మీకు, నేను మొన్న వీడియోలో చూపించి చెప్పాను, మీకు చూపించలేదు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది కాఫీ మిషన్లో వేసేటువంటి ఇవి అన్నమాట. దీన్ని ఏం చేస్తారంటే, దీన్ని అయిపోతుంది మిషన్లో కాఫీ తయారైపోయాక ఇలా తీసేస్తారు. ఇలా తీసేస్తారనమాట. తీసేస్తే ఇలా పౌడర్ చూడండి, అట్లా ఈ ఎగ్ షెల్స్ అన్నిటిని ఇట్లా ఇచ్చేసేసి బాగా డ్రై చేసేస్తారు. బాగా డ్రై చేసి బాగా డ్రై అయిన తర్వాత వీటిని మెత్తగా మిక్సీ చేసేస్తారు. ఇది వచ్చేసి అలా దానిలో నుంచి వీటిలో నుంచి తీసినటువంటి కాఫీ పొడి, టీ పొడి అంతా కూడా ఫుల్ డ్రై చేసి దీన్ని ఇలా రెడీ పెట్టారనమాట ఎరువు కింద. ఇట్లా ఎంత స్మూత్గా ఎంత బాగానో ఉందండి ఈ ఎరువు. చూడండి, ఈ ఎరువు కాఫీ పొడి, టీ పొడి డ్రైడ్ ఇది మనకు వేసేసి కింద సాయిల్ కొంచెం లేపి వేసేస్తారు. వేసి మళ్ళీ పైన వీళ్ళు ఏం చేస్తారంటే లాన్ కట్ చేస్తారండి, లాన్ మూవింగ్ చేస్తారు. ఈ లాన్ కట్ చేసినటువంటి ఇది కూడా ఇక్కడే వేసేస్తారనమాట ఎరువు కింద. వీటిని దీనికి ఇట్లా ఎరువు కింద వేసేస్తారు. ల్యాండ్ కట్ లాన్ కట్ చేసింది కూడా వేయటం వల్ల అది మాయిశ్చర్ ఇది అయిపోయి డ్రై అంతా కూడా వెట్ అయిపోయి దా బలం కింద దానికి ఇది అవుతుంది అనమాట. అందువలన ఇవి ఇంత బాగా ఇది పెరిగింది చెట్టు. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఎందుకంటే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కాయలు లేవు, నేను చూడలేదు. ఈసారి ఇప్పుడు ఉన్నాయి కాయలు. సరే కట్ చేసి ఎలా ఉందో చూద్దామని కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓ ఇది స్వీట్ లెమన్ అండి, పుల్లగా లేదు, స్వీట్గా ఉంది. స్వీట్ లెమన్ ఇది. గుడ్. మనకి పుల్లని నిమ్మ కాకుండా కొంచెం తీయగా కొంచెం పుల్లగా, మన నిమ్మకాయ అంత పులుపు కాదు, కొంచెం తీయగా కొంచెం పుల్లగా ఉంది. బాగుందండి, చాలా బాగుంది. మనం నోటికి ఏదైనా తినాలనిపించినప్పుడు, ఏవి సహించినప్పుడు అది తింటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి మా నిమ్మ చెట్టు, స్వీట్ నిమ్మ ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి. ఇంత పెద్ద సైజు మనకి స్వీట్ లెమన్ ఉంటాయి కానీ చిన్న చిన్న సైజు ఉంటాయి. చూడండి ఇంత పెద్ద సైజులో స్వీట్ లెమన్ అనమాట. ఎక్సలెంట్గా ఉందండి. ఇంకో మీరు కూడా తిని చూడండి ఎలా ఉందో. కొంచెం కొంచెం తీపిగా కొంచెం పుల్లగా ఉంది. ఎక్కువ ఎలా ఉందండి?
ఉమ్, కొంచెం తీతీగా పుల్ల పుల్లగా బాగుంది.
పుల్ల పుల్లగా ఉంది కదా, బాగుంది కదా,
ఆయిల్.
చాలా బాగుంది ఫ్రెండ్స్, వెరీ గుడ్.
ఉమ్.
చూడండి ఎంత బాగా ఫ్లవర్స్ ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.